నమస్కారం, DR focus health కి స్వాగతం. మహిళా ఆరోగ్యం ఎప్పుడూ మార్పులకు లోనవుతూ ఉంటుంది. ఒక్కో దశలో దాటే కొద్దీ వారి ఆరోగ్యపరంగా సవాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. అయితే వీటిని అధిగమించి సక్సెస్ గా ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపాలంటే మాత్రం కాస్త క్లిష్టమైన విషయమే. కానీ మహిళల ఆరోగ్య దృష్ట్యా ఇలా చేయడం తప్పనిసరి. అయితే మహిళలు 30 ఏళ్లు దాటిన తర్వాత కొన్ని టెస్టులు తప్పనిసరిగా చేయించుకోవాలి. దీనివల్ల వారి భవిష్యత్తులో కొన్ని సమస్యల బారిన పడకుండా ఆరోగ్యంగా ఉండవచ్చు. ఇంతకీ ఆ టెస్ట్లేంటి? లివర్ టెస్ట్. 30 ఏళ్ల తర్వాత non alcoholic fatty liver సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ కారణంగా హెపటైటిస్ వంటి లివర్ టెస్ట్లను తప్పకుండా చేయించుకోవాలి. కంటి పరీక్ష. చాలా మంది దృష్టిలోపం, కళ్ళజోడు వాడటం లేదా కంటికి సంబంధించిన ఏదైనా ఇతర సమస్యలు వచ్చినప్పుడు మాత్రమే కంటి పరీక్ష చేయించుకుంటారు. కానీ 2 సంవత్సరాలకు ఒకసారి కంటి పరీక్ష చేయించుకోవాలి. ఆప్టిక్ నరాలకు ప్రమాదం ఉన్నట్లు తెలిస్తే మాత్రం రెగ్యులర్ గా పరీక్ష చేయించుకుంటూ ఉండాలి. థైరాయిడ్. 30 ఏళ్లు దాటాక మహిళలకు థైరాయిడ్ ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. బరువు తగ్గడం, చర్మం పొడిబారడం, గోళ్లు పెలుసుగా మారడం వంటి సమస్యలు ఎదురవుతాయి. ఇవి మాత్రమే కాకుండా నిద్రలేమి, గుండె దడ, బరువులో ఊహించని మార్పులు కూడా వస్తుంటాయి. ఈ సమస్యలను చూసుకొని డాక్టర్ని సంప్రదించి థైరాయిడ్ ఉందో లేదో పరీక్షించుకోవాలి. బోన్ టెస్ట్. మగవారిలో పోలిస్తే మహిళలలో ఎముకల సాంద్రత తక్కువగా ఉంటుంది. మహిళలో ఎముకలకు సంబంధించిన సమస్యలు కూడా ఎక్కువ వస్తాయి. పైపెచ్చు బోలు ఎముకల వ్యాధి కూడా మహిళల్లోనే ఎక్కువ. ఇవి మహిళల్లో గర్భం దాల్చడం, ప్రసవం వంటి సమస్యల కారణంగా ఎముకలు బలహీనంగా ఉంటాయి. అందుకే బోన్ టెస్ట్ చేయించుకోవాలి. ఇది ఎముకలకు ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఈసీజీని ఎలక్ట్రో కార్డియోగ్రామ్ టెస్ట్ అని అంటారు. కుటుంబంలో ఎవరికి గుండె జబ్బు లేనప్పుడు 35 ఏళ్ల తర్వాత ఈ టెస్ట్ చేయించుకోమని సజెస్ట్ చేస్తూ ఉంటారు డాక్టర్లు. దీనివల్ల గుండె జబ్బు ప్రమాదాన్ని ముందే తెలుసుకోవచ్చు. దీన్ని సంవత్సరానికి ఒకసారి చేయించుకుంటే మంచిది. ఇవి మాత్రమే కాకుండా complete blood count, elevated serum creatinine పరీక్ష, pelvic test, breast test, ST వంటి టెస్టులు కూడా చేయించుకోవడం ద్వారా మహిళలు దీర్ఘకాలం ఆరోగ్యంగా ఉంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ హెల్త్ టిప్స్ కోసం వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.